పిల్లలు కేక్ అడిగినప్పుడు మైదా పిండి, పంచదార వాడకుండా బెల్లం, గోధుమ పిండితో హెల్దీ కేక్ని చేసుకుందాం. ఇందుకోసం బెల్లం పౌడర్ వేసుకొని ఇందులోకి వేడి నీళ్ళని పోసుకొని బెల్లం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక జల్లెడని పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడాను వేసుకొని దీన్ని బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్నాక దీన్ని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉంటలు లేకుండా వన్ డైరెక్షన్లో. ఇప్పుడు ఇందులోకి రీఫైండ్ ఆయిల్ అలాగే పాలను వేసుకొని ఇంకొకసారి అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు బటర్ పేపర్ సెట్ చేసుకున్న టిన్లోకి ఈ బ్యాటర్ని పోసేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకున్నాక టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసుకొని ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి దీన్ని పెట్టేసుకొని మూత పెట్టేసి ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూడండి, కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇప్పుడు దీన్ని బయట పెట్టేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే మన గోధుమ పిండి బెల్లం కేక్ అనేది రెడీ.